నంబళ్ళ కేశవరావు తదితరుల డెడ్ బాడీని, తెలుగు వాళ్ళ ముగ్గురు యొక్క మృతదేహాలని కూడా ఇవాళ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇప్పటివరకు ఇవ్వలేదు. నారాయణపురం పోలీసులు ఇప్పటివరకు తిప్పి సాయంకాలం వరకు చివరికి మార్చురీకి తాళం పెట్టి 6:30 గంటలకు వెళ్ళిపోయారు హాస్పిటల్ వర్గాలు. ఇది అన్యాయమైంది. వాళ్ళ సోదరుడు స్వయంగా వెళ్ళాడు, హైకోర్టు ఆర్డర్ కూడా తీసుకొని వెళ్ళారు. నిన్న శనివారం హైకోర్టు ఎదురుగా వచ్చినటువంటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వ ప్రతినిధి మేము ఏ ఆంక్షలు పెట్టలేదు, వాళ్ళు రమ్మనండి బంధువుల్ని, మేము సాదరంగా అందిస్తామని చెప్పిన వాళ్ళు ఇవాళ ఇవ్వలేదు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మా పైన ఒత్తిడి వస్తుంది కనుక మేము పంపటం లేదని చెప్తున్నారు. దానికి సంకేతాలుగా అంబులెన్స్ ఓనర్ల మీద, అంబులెన్స్ డ్రైవర్ల మీద శ్రీకాకుళం ఎస్పీ ఆఫీస్ నుంచి, not SP, SP office నుంచి కూడా ఒత్తిళ్లు వస్తున్నాయి. ఇవి మాకు కూడా రెండు ప్రభుత్వాలు, ఛత్తీస్గఢ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఒక లోపాయికారి ఒప్పందంతో డెడ్ బాడీని ఇవ్వకూడదనే ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే హైకోర్టు ఉత్తర్వుని సైతం కూడా ధిక్కరించిన ఈ పరిస్థితి చాలా అన్యాయమైంది. గతంలో మావోయిస్టు పార్టీ అగ్రనేతలు, సెంట్రల్ కమిటీ సభ్యులు అనేక మంది మరణించినప్పుడు కూడా డెడ్ బాడీలు ఇచ్చారు. ఇవాళ ఆ డెడ్ బాడీలు ఇవ్వకుండా చేశారు. మనిషికి ఏ ఊళ్ళో పుట్టాడో ఆ ఊళ్ళో తన అంత్యక్రియలు జరుపుకునే అవకాశం కూడా శవానికి చేయడం అనేది, ఒకవైపున మావోయిస్టులను నిర్మూలించాం, ఇక వాళ్ళ పని అయిపోయిందని చెప్పి అమిత్ షా, మోడీలు చెప్పుకుంటూ, రెండో వైపున డెడ్ బాడీ మీద ఎంత కక్ష కట్టారంటే ఎవరు ఓడిపోయారు ఎవరు గెలిచారు ఇప్పుడు అనుమానంగా ఉంది. వాళ్ళని మేము చంపేశాం, ఇక వాళ్ళు ఓడిపోయారు మేము గెలిచాం అన్నోళ్ళు, మరి శవం మీద ఎందుకు? ప్రాణం లేని శవం మీద, శవం ఏముంది అక్కడ కాల్చివేసేదే కదా, దానికి ఎంత భయపడిపోతుందంటే ఎవరు ఓడారు ఎవరు గెలిచారు అది కూడా అనుమానం. ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే వెంటనే ఇకనైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అలాంటి ఆంక్షలు విధించకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో తన గ్రామంలో తన ఆత్మగౌరవంతో ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ అంత్యక్రియలు జరుపుకునే అవకాశం కల్పించాలని, అదేవిధంగా హైకోర్టు కూడా తన తీర్పుని ఏదైతే ఉల్లంఘించారో వెంటనే తిరిగి సువోమోటోగా తీసుకొని, లేదా పౌరహక్కుల సంఘం వేస్తే దాన్ని వెంటనే పిటిషన్ తీసుకొని తిరిగి ఆదేశించాలని కోరుతూ, ఒకవేళ ఇప్పటికి ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు అన్ని, ముఖ్యంగా వామపక్షాలన్నీ ఐక్య ఉద్యమం నడపాల్సిన అవసరం ఉందని, దానికి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ వైపు నుంచి అన్ని పార్టీలను ఐక్యం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. P Prasad, CPML new democracy Andhra Pradesh అధికార ప్రతినిధి.
సార్ ఏమంటున్నారు సార్ అసలు బాడీ ఇవ్వడానికి ఏంటంటున్నారు? అక్కడ ఉన్న అభ్యంతరం?
బాడీ ఇవ్వడానికి మొట్టమొదట మధ్యాహ్నం వరకు తిప్పి సాయంకాలం చెప్పింది ఏమిటంటే, మీరు అక్కడ లా అండ్ ఆర్డర్ ఆఫీసర్ యొక్క పర్మిషన్ వాళ్ళకి అప్లై చేసి వచ్చారా అన్నారు. మేము కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్లో హైకోర్టు కాపీ ఇచ్చి ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకున్న కాపీని చూపెట్టాక మళ్ళీ ఒక పావు గంటకి పక్కకి వెళ్ళొచ్చి ఆయన మీ సోదరుడని మాకు ఎలా తెలుసు అన్నారు. పేపర్లన్నీ రాసని ఇంగ్లీష్ పేపర్లు పట్టుకెళ్ళి అవి కూడా చూపెట్టారు. పేపర్లు మాకు ముఖ్యం కాదు, మీ సోదరుడని ఆధార్ కార్డులో ఉందా, పాన్ కార్డులో, ఆధార్ కార్డు మొన్న వచ్చిందంటే 40 ఏళ్ల కింద అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాడు, ఇప్పుడు ఆధార్ కార్డులో వీటిలో ఎలా ఉంటాడు, అసలు ఓటక్కు కూడా రాకుండా ముందు వెళ్ళాడు, ఓటక్కు ఎలా ఉంటుందని వీళ్ళు అడిగారు. మరి మా అధికారులు ఒప్పుకోవటం లేదు, ఆధారాలు చూపెట్టాలంటున్నారు. ఇవన్నీ కూడా కుంటి సాకులని మేము అభిప్రాయపడతాం.
Okay.
Only Telugu రాష్ట్రాల్లో ఉన్న బాడీస్నే లేదా మిగతా అన్ని కూడా ఇచ్చేసినారా ఏంటి సార్?
ఆదివాసీల్ని చైతన్యపరచడానికి తెలుగు ప్రాంతం నుంచి మావోయిస్టులు వెళ్ళి చైతన్యపరచడానికి ప్రయత్నం చేశారు. ఎక్కడ వివేకానందుడు పుట్టాడు, ఎక్కడ గాంధీ పుట్టాడు, దేశమంతా తిరిగారు. వాళ్ళు వాళ్ళ భావజాలం ప్రకారం ఆదివాసీల దగ్గరికి వెళ్ళారు. ఆదివాసీల్ని మావోయిస్టుల్ని విడగొట్టడానికి ఆదివాసీలుగా చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీలను ఇచ్చేసి కేవలం చైతన్యపరచడానికి ఒక త్యాగ నిరతతో వచ్చిన వాళ్ళని వేరు చేసి వాళ్ళ నుంచి వీళ్ళు వేరు చేయాలని ఒక వ్యూహాత్మకంగా డివైడ్ అండ్ రూల్ పాలసీని ప్రభుత్వం అనుసరిస్తుంది. ఇది సరైనది కాదు, ఇది అమానవీయమైందని మేము భావిస్తున్నాం.
Okay sir, thank you అండి.
రాష్ట్ర ప్రభుత్వమే దీనిపైన వెనుకంజ చేసి ఇబ్బంది పెట్టే పరిస్థితా లేదా కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన?
అంబులెన్స్ వెహికల్ డ్రైవర్ని, అంబులెన్స్ ఓనర్ని కూడా ఇవాళ శ్రీకాకుళం ఎస్పీ ఆఫీస్ నుంచి ఒత్తిడి తెచ్చారు. నీకు ఆధార్ కార్డు ఏంటి, నీ పాన్ కార్డు ఏంటి, ఇవన్నీ అడగడం అంటే బెదిరిపోయి వెనక్కి రావాలని. వీటన్నిటి చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ప్రచ్ఛన్న హస్తం కూడా ఉంది, బాడీ ఇక్కడికి రాకుండా ఉండాలని. మేము శ్రీకాకుళం జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు పెద్ద చరిత్ర ఉంది, ఘనమైన చరిత్ర ఉంది. మీ జిల్లాలో ఉన్న మీ పౌరుడు ఒక విప్లవోద్యమానికి వెళ్ళాడు. ఎవరు ఏ పార్టీ అనేది వాళ్ళ ఇష్టం, ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ ఆ వ్యక్తి యొక్క లాంఛనంగా ఆ వ్యక్తి యొక్క అంత్యక్రియలు కూడా జరపకుండా చేసే ఈ విధానాన్ని పార్టీలకు అతీతంగా, అది టీడీపీయా వైకాపా ఏ పార్టీ అని సంబంధం లేకుండా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా ఒక ఆత్మగౌరవ చైతన్యంతో దీన్ని ఖండించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.